రైతులకు, రైతు ప్రేమికులకు నమస్తే. మన రాష్ట్రాల్లో చూసుకున్నట్లయితే కొన్ని ప్రాంతాలలో ఈ వరి నాట్లు వేసి 15 నుండి 40 రోజుల మధ్యలో ఉన్నాయి. మరికొన్ని ప్రాంతాలలో చూసుకున్నట్లయితే ఈ వరి నాట్లు వేసి వారం నుండి 12 రోజుల మధ్యలో ఉన్నాయి. మరికొన్ని ప్రాంతాలలో చూసుకున్నట్లయితే ఈ వరి నాట్లు అనేటివి ఇప్పుడే వేస్తున్నారు. అయితే మనము ప్రధానంగా ఈ వరి సాగులలో మనం కనుక చూసుకున్నట్లయితే వేసిన ఈ వరి నారు అనేది వేసినట్లుగానే ఉంటుంది. పిలకలు రాకపోవడము, ఈ గ్రోత్ రాకపోవడం, ఇలాంటి సమస్యలు అనేటివి చాలా అధికంగా ఈ వరి సాగులలో ఎక్కువగా కనబడుతూ ఉన్నాయి. అయితే ఇక్కడ రైతులు ఒక మ్యాటర్ని గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఎంత చెట్టుకు అంత గాలి అన్నట్లుగా ఈ వరి సాగులో ఎంత ఎక్కువగా ఈ పిలకలు వస్తే రైతుకు అంత ఎక్కువగా ఈ దిగుబడి వచ్చే అవకాశాలు అనేటివి ఉంటాయి. అయితే ఇక్కడ మనము ఈ వరి సాగులలో మనం చూసుకున్నట్లయితే ఈ వరి నాట్లు వేసిన ఈ 15 నుండి ఈ 40 రోజుల మధ్యలో ఈ వరిలో ఈ పిలకలు అనేటివి వస్తాయి. కాబట్టి ఇక్కడ వచ్చేసి మనము ఈ వరి మొక్కలకు సరైన ఎరువులు మనం కనుక ఈ మొక్కలకు మనము అందించుకున్నట్లయితే ఈ పిలకలు అనేటివి చాలా ఎక్కువగా వచ్చే అవకాశాలు అనేటివి ఉంటాయి. మరి మనము ఎలాంటి ఎరువులు వేసుకోవాలో ఒకసారి మనం కనుక చూసుకున్నట్లయితే మీకు వచ్చేసి నేను ఒక 3 రకాల ఈ కాంబినేషన్ మందులు అనేటివి మీకు నేను చెప్తానండి. వాటిలలో మీకు ఏది అందుబాటులో ఉంటే వాటిని మీరు వేసుకోండి. ముందుగా వచ్చేసి యూరియా, దీన్ని వచ్చేసి మనం ఒక ఎకరానికి ఒక 25 కేజీల చొప్పున మనం తీసుకోవాల్సి ఉంటుంది. దీనితో పాటే ఎరిస్ వారి marino gold గ్రాన్యువల్స్ అండి. వీటిని వచ్చేసి మనం ఒక ఎకరానికి ఒక 2 కేజీల చొప్పున మనం తీసుకోవాల్సి ఉంటుంది. వీటితో పాటే కాల్బోర్ అండి. దీన్ని వచ్చేసి మనం ఒక ఎకరానికి ఒక 5 కేజీల చొప్పున మనం తీసుకోవాల్సి ఉంటుంది. ఈ మూడింటిని మనము బాగా మిక్స్ చేసుకొని ఈ వరి సాగులో కనుక మనం వేసుకున్నట్లయితే మంచి పిలకలు అనేటివి వస్తాయి. ఈ వరి అనేది మంచిగా ఈ గ్రోత్ రావటానికి కూడా ఎక్కువగా ఉపయోగపడతాయి. లేదు అంటే ఈ సెకండ్ కాంబినేషన్ గురించి మనం కనుక చూసుకున్నట్లయితే మనం వచ్చేసి మనం ఒక ఎకరానికి ఒక 25 కేజీల యూరియా, వీటితో పాటే seaweed 98 అండి. ఇందులో వచ్చేసి ఈ వరి మొక్కలకు కావలసిన 46 రకాల ఈ పోషక పదార్థాలు అనేటివి ఇందులో ఉంటాయి. దీన్ని వచ్చేసి మనం ఒక ఎకరానికి ఒక కేజీ చొప్పున మనం తీసుకోవలసి ఉంటుంది. దీనితో పాటే humic acid 99 అండి. ఇందులో వచ్చేసి humic acid, fulvic acid, K20, లియా nitrate మొదలైన పోషక పదార్థాలు ఇందులో ఉంటాయి. దీన్ని వచ్చేసి మనం ఒక ఎకరానికి ఒక కేజీ చొప్పున మనం తీసుకోవాల్సి ఉంటుంది. ఈ మూడింటిని కనుక మనము మిక్స్ చేసుకొని ఈ వరి పొలంలో కనుక మనం వేసుకున్నట్లయితే మంచి పిలకలు వస్తాయి, మంచి గ్రోత్ అనేది కూడా వస్తుందండి. లేదు అంటే ఈ మూడో కాంబినేషన్ గురించి మనం కనుక చూసుకున్నట్లయితే ఒక ఎకరానికి వచ్చేసి 25 కేజీల యూరియా, ఒక 15 కేజీల పొటాసు, ఈ రెండింటితో పాటే paddy king అండి. ఇందులో వచ్చేసి ఈ వరి మొక్కలకు కావలసిన A to Z పోషకాలు అనేటివి ఇందులో ఉంటాయి. ఈ మూడింటిని మనము మిక్స్ చేసుకొని ఈ వరి పొలంలో వేసుకున్నా కూడా మంచి పిలకలు అనేటివి వస్తాయి, మంచి గ్రోత్ కూడా వస్తుందండి. ఈ మూడు రకాల ఈ కాంబినేషన్లో మీకు ఏది అందుబాటులో ఉంటే దాన్ని మీరు వేసుకోండి, మీకు మంచి ఫలితాలు అనేటివి వస్తాయి. ఇలాంటి నాణ్యమైన సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.